ఒకప్పుడు మైనారిటీగా ఉన్న అభిప్రాయం లేదా అసమ్మతిగా ఉన్న అభిప్రాయం తర్వాత కాలంలో ఏ విధంగా రాజ్యాంగబద్ధంగా మారింది, ఏ విధంగా మెజారిటీ ఒప్పుకున్నారనే విషయాలని మనం చూసినప్పుడు సుప్రీంకోర్టు 5 జడ్జిమెంట్లు, మనం 4 జడ్జిమెంట్లు పరిశీలిస్తే మొట్టమొదటిది ఏకే గోపాలన్ ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడి కేసులో ఆయన నిర్బంధించినప్పుడు ఆయన చేసిన వాదన ఏంటంటే, ఈ నిర్బంధం ఏదైతే ఉందో, ఇది ఈ చట్టం ఏదైతే ఉందో అసలు ఈ చట్టమే పనికిరాదు, ఇది ప్రాథమిక హక్కులకి వ్యతిరేకంగా ఉంది, కేవలం 21 22నే కాదు, మరి మిగతా 14, 19 ఇలాంటి అధికారంలో కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి, వాటన్నిటికీ కూడా అది అనుగుణంగా ఉండాలి అని చేసిన వాదనని అప్పుడున్నటువంటి కాన్స్టిట్యూషన్ బెంచ్లో 5 జడ్జీలు 4 ఒప్పుకోలేదు. ఒక ఫజల్ అలీ అనే జడ్జి గారు మాత్రం ఆయన కాదు, ఈ వాదన కరెక్ట్ అని చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత ఆయన వాదనని ఎప్పుడైతే అంగీకరించలేదో, కానీ 11 జడ్జీలు ఆ వాదనని ఒక 20 సంవత్సరాల తర్వాత దాన్ని అంగీకరించడం జరిగింది. అంటే ప్రాథమిక హక్కులు ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి అనేది, మరి ఇంటర్లింక్డ్గా ఉంటాయి అనేది, జస్ట్ అండ్ ఫెయిర్ ప్రొసీజర్ ఇవన్నీ ఉండాలనే దాన్ని ఈ బ్యాంక్ నేషనలైజేషన్ కేసు జరిగింది, ఆర్సీ కూపర్ జడ్జిమెంట్ అంటారు, దాంట్లో ఒప్పుకోవటం జరిగింది. ఆ విధంగా తర్వాత మనేకా గాంధీ కేసులో కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తే రైట్ టు ప్రైవసీ అనేది 1963లో కరక్ సింగ్ కేసులో లేదు, రైట్ టు ప్రైవసీ అనేది ప్రాథమిక హక్కుల్లో భాగం కాదు అని చెప్పారు. కానీ అప్పుడు జస్టిస్ కె సుబ్బారావు గారు కాదు, ఇది రైట్ టు ప్రైవసీ కూడా ఫండమెంటల్ పార్ట్లో ఒక భాగంగా ఉంటుంది పర్సనల్ లిబర్టీలో అని చెప్పడం జరిగింది. దాన్ని ఒప్పుకోలేదు. కానీ తర్వాత మనకు తెలుసు మనేకా గాంధీ కేసులో ఆర్టికల్ 21 ఎక్స్పాండ్ చేయటం, పర్సనల్ లిబర్టీ అనేది అనేక రకాలుగా ఉంటుందని అందులో ఇలాంటిది కూడా ఒక భాగం అనేది చెప్పడం, రైట్ టు ప్రైవసీ కూడా. ఆ తర్వాత పుట్టస్వామి కేసులో దాన్ని అప్హోల్డ్ చేయటం, క్లియర్గా డిఫైన్ చేయటం జరిగింది. అదేవిధంగా పివి నరసింహరావు కేసులో ఇమ్యూనిటీ సంబంధించి, అంటే లంచం తీసుకుంటే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడటానికి మరి చెల్లుతుందా అంటే ఇమ్యూనిటీ ఉంటుందా అంటే 105, 194లో ఉన్నటువంటి రక్షణలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయి కాబట్టి మనం వాళ్ళు పార్లమెంట్లో శాసనసభలో చేసిన దాని మీద మనం ఏమి చర్యలు తీసుకోలేమని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఎస్సి అగర్వాల్ అనే జడ్జి గారు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. కానీ అప్పుడు అంగీకరించలేదు. ఆయన వ్యూ తర్వాత 20 సంవత్సరాల తర్వాత, 24 సంవత్సరాల తర్వాత మన సీతాసోరెన్ కేసులో అట్లా రక్షణ ఉండదు, ఎందుకంటే అది లంచం, కేవలం లెజిస్లేటివ్ యాక్ట్కే ఆ రక్షణ ఉంటుంది తప్ప మిగతా వాటికి ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా carry forward rule of reservation చూసినట్లయితే దేవదాసన్ కేసులో ఫస్ట్ 1964 ఆ ప్రాంతంలో మరి క్యారీ ఫార్వర్డ్ అవటం జరగదు, రిజర్వేషన్లు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అని చెప్పారు. కానీ దాని తర్వాత మరి ఇందిరా సహానీ కేసు, దానికి ముందు స్టేట్ ఆఫ్ కేరళ ఎన్ఎం థామస్ కేసుల్లో ఈ carry forward rule of reservation accept చేశారు. 50% ఉండాలని ఇందిరా సహానీలో కూడా కొన్ని రూల్స్ పెడుతుంది.